ఈరోజు మనం అనుకుంటూ ఉంటాము, నేను ఇంతకాలం వెయిట్ చేస్తా కదా, చాలా మంది దేవుని దగ్గర కూడా వచ్చి, దాంట్లో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే చాలాసార్లు అనుకుంటాము, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తాం కాబట్టి దేవుడు ఇవ్వాల్సిందే అనుకున్నారా ఎవరైనా? ఇన్ని సంవత్సరాలు నేను దేవుని సన్నిధిలో కనిపెట్టాను కాబట్టి, ఇన్ని సంవత్సరాలు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను కాబట్టి దేవుడు నాకు ఇవ్వాల్సిందే. ఎందుకు ఇవ్వట్లేదయ్యా? ఏం తప్పు చేస్తానయ్యా? నిష్కలంకంగా బ్రతకట్లేదా? భక్తితో బ్రతకట్లేదా? నీకు ఇష్టానుసారంగా బ్రతకట్లేదా? నీ ఆలయానికి రావట్లేదా? దశం భాగాలు ఇవ్వట్లేదా? ఇవన్నీ మనము డిమాండింగ్ దేవుణ్ణి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా అనుకునేదాన్ని, ఇంతకాలం వెయిట్ చేస్తాను దేవా, why are you so hard, arrogant, why are you not paying attention to me అని దేవుడి పైన చేదు కలిగిన సంభవాలు ఉన్నాయండి. ఈరోజు మనం అనుకుంటాము, నేను ఇంతకాలం వెయిట్ చేస్తాను కాబట్టి దేవుడు ఇవ్వాల్సిందే. అస్సలు ఇవ్వడు. మీరు మొరపెట్టి సాష్టాంగపడి ఆయన సన్నిధిలో మోకరించి తగ్గించుకొని వేడ్చి మొరపెడితే గానీ ఆయన ఇవ్వడండి. మన గర్వము ఆయనని కదల్చదు, కానీ మన విరిగిన నలిగిన హృదయము ఆయన హృదయాన్ని కదులు కదులుస్తుంది కదిలిస్తుంది. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో ఈ ప్రాడిగల్ సన్, తప్పిపోయిన కుమారుడి గురించి ఆలోచించాలంటే ఆయన అనుకున్నాడు, ఇంతకాలము నీ కింద ఉన్నాను కదా, ఇంతకాలం నీ కుమారుడిగా పెరిగాను కాబట్టి I deserve it. I'm I'm telling you again, just because you waited, just because you prayed, just because ఇన్ని ఇయర్స్ అయినాయి కాబట్టి నాకు అర్హత ఉంది అన్న మాటలు మీలో ఉన్నట్లయితే దయచేసి ఆ మనస్సుని, ఆ ఈగోని, ఆ గర్వాన్ని మీలో నుండి వేర్లతో సహా పీకి పడేయండి. ఒక్కోసారి ఒక కమెంట్ ఇచ్చాడు ఇచ్చారు ఎవరో యూట్యూబ్లో ఏదో వీడియో కింద. ఏంటి ఆ కమెంట్ అంటే, నేను వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా ఐదు సంవత్సరాలు వెయిట్ చేస్తాను, ఈ దేవుడినే నమ్మాను, ఆయన ఏం చేయలేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నా. ఈ దేవుడితో ఎవరు పెట్టుకోకండి, ఆయన మిమ్మల్ని జీవితకాలం అంతా వెయిట్ చేపిస్తూనే ఉంటాడు కాబట్టి ఇటువంటి దేవుడితోటి మీరు పెట్టుకోకండి, అనుభవంతో చెప్తున్నా అని చెప్పి ఆ కమెంట్లో రాశాడండి. ఆయన ఒకవేళ కమెంట్ రూపంలో రాస్తాడేమో, కానీ చాలా మంది హృదయాలు ఇదే ప్రశ్న, ఇంత వెయిట్ చేస్తున్నా దేవుడు ఆలకించట్లేదు, ఇంత ప్రార్థన చేస్తున్నా దేవుడు ఏం జరిగించట్లేదు, ఇంత చేస్తున్నా ఏం అవ్వట్లేదు నా జీవితంలో అనే ఆలోచనలు మీలో వస్తున్నట్లయితే మరలా చెప్తున్నాను, వేర్లతో సహా పీకి పడేసి యాకోబు ఏ రీతిగా అయితే దేవునితో పెనుగులాడాడో ఆ రీతిగా పెనుగులాడండి, పశ్చాత్తాపడండి, మొరపెట్టండి, గుండెలు బాదుకోండి, దేవుని సన్నిధిలో ఏడవండి, మూలుగులతో కూడిన ప్రార్థన చెయ్యండి, దేవుడు జవాబిస్తాడు. కానీ don't demand God, we are nobody to demand God. దేవా నువ్వు చేయాల్సిందే అని అడిగే అర్హత ఎవరికి లేదు. ఆయన బలవంతుడు, మనము పురుగు వంటి వారమే. ఆయన యోగ్యుడు, విశ్వానికి సృష్టికర్త అయిన దేవుడు, మనము పురుగుతో సమానము, మట్టితో సమానమైన వారమే. ఆయన అనుకుంటే ఆ మట్టి ఒక గాలి వస్తే ఎలాగ లేచి ఎగిరిపోతుందో అదే రీతి ఎగిరిపోతాం. మన జీవితం అట్లాంటిది. ఆవిరి వంటిది కాదా మన జీవితము అని యాకోబు పత్రికలో రాయబడింది. కాబట్టి ఆయన దేవుడు, మనం మనుషులము, మీ మాటలు కొద్దిగా ఉండనివ్వండి అని ఆయన వాక్యంలో తెలియజేస్తున్నాడండి. I'm we are very careful. If I'm not doing, I would not tell it. If I'm doing, I would tell it hundred percent. కానీ చాలా మంది ఇదే పరిస్థితి, అందరికీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, అందరూ చూడాలని ఎంతగానో సిద్ధంగా ఉన్నారు, కానీ వారు మాత్రం చేయడానికి సిద్ధంగా లేరు. ఈ రోజు ఆలయంలో దేవుని శక్తిని పోగొట్టుకోవడానికి కారణం ఏంటి తెలుసా? కాంపిటీషన్. ఈ ఆలయం గొప్పనా, ఆలయం గొప్పనా, వీరు మంచి ఆరాధిస్తారా, వారు మంచి ఆరాధిస్తారా, వీరికి ఎంతమంది, వారికి ఎంతమంది. ఈ కాంపిటీషన్ తోటి వీరు ఎలాగ పరిచర్య చేయాలి, ఎలాగ రిపెంటెన్స్ లో నడిపించాలి, ఎలాగ పశ్చాత్తాపపు కార్యాలు, జీవపు కార్యాలు జరుగుతాయి చూడరు. కానీ ఏం చూస్తారు తెలుసా? వెంటనే ఆలయంలో ఏం జరుగుతుంది, అక్కడేం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తారు అని చూస్తున్నారు. కాబట్టి there is no revival, there is no power. దేవుని శక్తి లేకుండా పోతుందండి. అనేక మంది మీ దేవాని మహిమ కావాలి, నీ మహిమ అని కేవలం నోటి మాటలతో అడుగుతున్నాం, కానీ దేవుని మహిమ మనము పశ్చాత్తాప పడకపోతే జరగదు, రాదు. You're saying I need glory of the Lord, but where? మీ జీవితమే ఆయనకు అంగీకారం ఉండాలండి. ఈరోజు గోల సౌండ్ ఎక్కువైపోయింది, నాయిస్ ఎక్కువైపోయింది, కానీ పశ్చాత్తాపము లేదు. మన కుటుంబాల్లో, మన ఆలయాల్లో, మన వ్యక్తిగత జీవితంలో గోల ఎక్కువ, మనుషులు కనబడాలని ఎక్కువ, అందరూ నన్ను మెచ్చుకోవాలని ఎక్కువ, కానీ దేవుని దృష్టిలో నేను సరిగ్గున్నాను ఇది తక్కువ అయిపోయింది.